సింహాద్రితో పాటు ఒక్కడు మహేష్ బాబు గారు ఒక్కడు, చిరంజీవి గారు ఠాగూర్ సినిమా కూడా హిట్ అయ్యాయి. సో మీరు ఈ అంటే సింహాద్రి కాదు పాయింట్ని పెట్టుకోవడానికి ఏదైనా కారణం ఉందా, లేదంటే ర్యాండమ్గా వెళ్ళారా?
యా అండి, నాకు పర్టికులర్గా తారక్ గారు అంటే అందరికీ మా సెట్లో చాలామంది అంటే అందరూ అంటే అభిమానం ఉంటుంది, కొంతమంది అంటే కొన్ని స్పెసిఫిక్ రీజన్స్ కొంచెం ఎక్కువ అభిమానం ఉంటుంది. అందరు సినిమాలు చూస్తాం, అన్నీ ఉంటాయి. కానీ ఇనిషియల్గా అక్కడ ఒక అవకాశం వచ్చినప్పుడు ఫస్ట్ మనం బాగా అభిమానించి ఒక వ్యక్తిని పెట్టేద్దాం అనుకుంటాం అందరం. అలా ఎక్కువ మంది వాళ్ళే ఉన్నారు. దాన్ని మించి నాకు ఒక ఎమోషనల్ ఆ పర్టికులర్ కటౌట్తో నాకు ఒక ఎమోషన్ కనెక్ట్ ఉందండి. ఏంటంటే ఆ టైంలో మేము మా ఇంటర్మీడియట్ అలా ఫినిష్ చేసుకుని చాలా ఐడియల్గా అలంకారు సెంటర్లో ఆడ కూర్చుని బాతకన్లు వేసుకోవడం అలా ఉండేది. అక్కడే వరుసగా విజయవాడలో ఆడుతున్న సినిమాల కటౌట్లన్నీ పెడతారు. అందులో ఈ కటౌట్ 200 రోజులు ఉంది అక్కడ. సో చాలాసార్లు ఏంటంటే కుర్రోళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు brain, idle brain is devil's den అంటారు కదా, రకరకాల పిచ్చి ఆలోచనలు వస్తాయి. ఇలాగ కాసేపు గొడవలు పడతాయి, కాసేపు ఇలాగా ఇలా ఉంటుండేవాళ్ళం. సినిమాకి 2 సార్లు వెళ్ళాం అప్పటికి. అంతకుముందు ఫ్రెండ్స్ వెళ్తాం, ఏముంది ఎన్టీఆర్ ఫైట్ చేస్తున్నాడు, విజిల్స్ కొడతాం, సాంగ్ వస్తుంది, విజిల్స్ కొడతాం, వచ్చాడు. కానీ ఎప్పుడో ఒకసారి మనం లోగా ఒక్కళ్ళమే ఉంటాం. కూర్చున్నప్పుడు ఒకసారి వెనక్కి వెళ్ళి ఆలోచిస్తాం, ఏంటిది లైఫ్ ఎలా వెళ్తుంది, ఈ కాలువ కట్టిన కూర్చుని టీ స్టాల్ దగ్గర టీలు తాగుతూ బేవర్స్గా ఏంటి మన జీవితం ఎట్ట అయిపోయింది, సంకనాగిపోయింది అని ఏదో ఆలోచన వస్తుంది. అటువంటిప్పుడు బెజవాడలకి ఉన్న ఇదేంటంటే బార్కో దేనికి వెళ్ళరు, మనసు పోకపోతే సినిమాకే వెళ్తారు. అట్లాగే నేను సినిమాకే పోయాను. ఆ దగ్గరలో అన్నపూర్ణ థియేటర్లో ఆడుతున్న మళ్ళీ సింహాద్రికి వెళ్ళాను. ఆ రోజు నాకు ఆ ఫైట్లు పాటలు దాటి నా అంత వయసున్న కుర్రోడు బాధ్యతాయుతమైన క్యారెక్టర్ చేస్తున్నాడు. తను నన్ను క్వశ్చన్ చేస్తున్నట్టు ఉండేది, ఎరా బెవర్స్ గారు కూర్చుని ఏం చేస్తున్నావు, ఏ బాధ్యత లేకుండా అన్నట్టుగా నన్ను ఎత్తి పొడుస్తున్నట్టుగా అనిపించిందండి నాకు నిజంగానే. ఆ తర్వాత కూడా నేను అక్కడ కూర్చున్నాను అనుకుంటా, కానీ తెల్లారి మళ్ళీ కుక్కతో కొంకరలాగా మళ్ళీ తెల్లారి వచ్చి ఆడ కూర్చుంటాంగా. కూర్చున్న ప్రతిసారి అది ఎవరో వేసిన మనిషి ఎవరో తెలియదు కానీ కళ్ళు సూటిగా అలా తీక్షణంగా చూస్తా గొడ్డలు పట్టుకుని అలాగే నుంచుంటే నాకు నన్ను క్వశ్చన్ చేస్తున్నట్టుంది, ఎరా నిండా 20 సంవత్సరాలు లేవు, ఏదో పని చేసుకోకుండా ఏం బీగుతున్నాడు కూర్చుని అని రోజు క్వశ్చన్ చేస్తున్నట్టు ఉండేది. ఆ రోజు ఆ రాజమౌళి గారు చేసిన గండ్రగొడ్డలు పట్టుకుని ఆ సినిమాలో విలన్ కాదు నరికింది, నాలో ఉన్న బద్ధకాన్ని, నాలో జీవితం పట్ల నాలో ఉన్న నిర్లక్ష్య భావాన్ని నరికాడేమో అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఆ రోజు నేను ఏదో పడయప్ప నరసింహ సినిమాలో ఒక పాటలో లాగా ఏదో అయిపోలేదు, కానీ జీవితంలో ఏదో ఒకటి చెయ్యాలి అని ఒక అడుగు ముందుకేసాను. పడతాం లేకడం అయింది కామను, తర్వాత కొన్నిసార్లు పడతాం కొన్నిసార్లు లెగుస్తాం, కానీ ప్రయత్నం అయితే మొదలుపెట్టాను. నా జీవితంలో ప్రయత్నం మొదలు పెడతానికి ఒక ఇన్స్పిరేషన్గా అనిపించింది నాకు ఆ ఇన్సిడెంటు. సో అందుకని నాకు అది ఆ పర్టికులర్ కట్అవుట్ నాకు చాలా ఇష్టం. చాలా సందర్భాల్లో నేను స్క్రీన్ సేవర్లో కూడా పెట్టుకుని చూసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు లోగో ఉన్నప్పుడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరు ఒక్కోలా కనెక్ట్ అవుతారు కదా, నాకు అలా కనెక్ట్ అయిపోయింది ఆ కట్అవుట్. దాన్ని నేను అవకాశం వచ్చినప్పుడు పెట్టేద్దాం అనుకున్నాను, పెట్టేశాను అంతే.